గురువుగారు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళకపోవడం ఒక లెక్క, కానీ ఇంజనీరింగ్ చదివి డిగ్రీలు చదివి ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంతమంది చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా కాలేజ్కి వెళ్ళమని, ఇక ఇంట్లోంచి బయటికి రామని. ఈ మొండి వైఖరికి కారణం పాపం వాళ్ళు కాదు, మరి వాళ్ళ ప్రాబ్లమో మనకు అర్థం కాదు. అసలు అటువంటి వాళ్ళకి ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఇప్పుడు బాగా అందరూ చదువుకుంటూ కొంతమంది మాత్రమే చదువుతా చదువుతా మధ్యలో ఆపేస్తాం కానీ, నేను కాలేజీకి వెళ్ళనని కానీ ఇలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతున్నది? చదువుతా చదువుతా ఆపేయటం ఏంటి? అర్థం కాలేదంటే ఒకసారి కాదు రెండు సార్లు, రెండు సార్లు కాదు మూడు సార్లు చదివితే అదే అర్థమైద్ది, అదే చదువుకోవచ్చు. కానీ కొంతమంది మొండిగా నేను వెళ్ళనంటే వెళ్ళనని చెప్పి ఆగిపోతుంటారు.
అవును.
అంటే ఎక్కడో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లోనే రాంగ్ ఉన్నది, ఎక్కడో వీళ్ళ జాతక చక్రంలోనే రాంగ్ ఉన్నది, లేదా వీళ్ళ పేర్లో రాంగ్ ఉన్నది. ఇలా మూడు అన్నీ చూసుకోవాలి. ఎక్కువ శాతం రెండో నెలలో పుట్టిన పిల్లలు, అంటే ఫిబ్రవరి నెలలో పుట్టిన పిల్లలు, పదకొండో నెల నవంబర్ నెలలో పుట్టిన పిల్లలు, మధ్యలో ఇంటర్ దగ్గరికి వచ్చినాక నేను చదవను అంటాం కానీ, నేను పాలిటెక్నిక్కి వెళ్తానని, ఐటీఐకి వెళ్తానని ఇలా డైవర్షన్ తీసుకోవటం కానీ, లేదు ఫెయిల్ అవటం కానీ ఇలా జరుగుతూ ఉన్నది. అంటే నేను అనేది మనం బతికేదే మన పిల్లల కోసం అమ్మ. ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళు ఏమడుగుతారు తెలుసా? నువ్వు ఎలా ఉన్నావు అని ఎవ్వరు అడగరు. వెళ్ళంగానే మీ పిల్లలు ఏం చేస్తున్నారు అంటారు.
అవును,
ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు చేసే ఉద్యోగం ఏందో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా,
తెలుసు. అందులోనూ ఒక వయసుకు వచ్చిన పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సహజంగానే ఆ ప్రశ్న అడుగుతారు
అడుగుతారు. మా అబ్బాయి ఇంటర్ తప్పాడండి, మా అబ్బాయి టెన్త్ మానేశాడండి అని చెప్పుకోలేరుగా. అందుకని ఇంకా ఫంక్షన్స్ కాడడం మానేస్తారనమాట. అంటే ఇంకా ఇంక వాళ్ళకి వేరే జీవితమే లేదు. ఇక తల్లిదండ్రులు ఇంకా ఏ పెళ్ళికి ఏ పబ్ ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళే ప్రసక్తే లేదు, ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడానికి లేదు, అలా ఉంటుంది.
ఎంత పాపం అండి.
అందుకని నేను అనేది మనం బతికేదే మన పిల్లల కోసం కాబట్టి అలా చదువులో ఇబ్బంది పడుతున్నప్పుడు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, అసలు మా అబ్బా మన అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, జాతకంలో ప్రాబ్లం ఉందా, పేరులో ప్రాబ్లం ఉందా అనేది చెక్ చేయించుకొని ప్లస్ వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలమ్మా.
అవును.
ఇప్పుడు నా దగ్గరికి మొన్న ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతూ నేను ఇంకా చదవను, నేను మానేస్తాను అని చెప్పి ఒక అబ్బాయి గొడవ చేస్తుంటే వాళ్ళ అమ్మ ఎలాగో పట్టుకొచ్చింది. వాళ్ళ నాన్నగారు కూడా లేరు,
పోన్లేండి, వాళ్ళ అమ్మకి ఆ ఐడియా అన్న వచ్చింది.
వచ్చి తీసుకొచ్చింది. తీసుకొస్తే అబ్బాయికి చెప్పా. అబ్బాయికి తెలిసే విధంగా చెప్పుకోవాలమ్మా మనం కూడా, మొండిగా చేసుకునే కన్నా కూడా అలా చదవకుండా నేను మానేస్తాను అని చెప్పి వస్తే ఒకటే అడిగా, బాబు మీ అమ్మని ఎంతమంది పరాయి మగవాళ్ళ ముందు ఇలా ఏడిపిస్తావో చెప్పయ్యా అని అడిగా.
అబ్బా!
మీ అమ్మకి నేను పరాయి ఆయన్నే కదా, నువ్వు చదవకపోవడం వల్లనే కదా ఆయన అమ్మాయి పరాయి మగవాళ్ళ ముందుకు వచ్చి ఏడుస్తుంది పాపం. అలా ఎంతమంది ముందు ఎంతమంది పరాయి మగవాళ్ళ దగ్గరికి తీసుకెళ్తావు, అలా ఏడిపిస్తావో చెప్పు నాన్న అంటే వాళ్ళు రియలైజేషన్ వచ్చింది. వెంటనే కాళ్ళ మీద పడి నేను ఇంజనీరింగ్ పూర్తి చేసి ఇంజనీరింగ్ సర్టిఫికేట్ తీసుకొచ్చి నీకు చూపిస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి వెళ్ళి బాగా చదువుకుంటున్నాడు.
హ్మ్. సూపర్.
ఇలానే ఒక అమ్మ నాన్న ఇద్దరు టీచర్లే. వాళ్ళ అబ్బాయి చదువు రావట్లా, సిక్స్త్ క్లాస్, కడప వాళ్ళది. కడప, కర్నూలు అన్ని హాస్టల్స్లో చేర్చి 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 తీసుకొచ్చి గుంటూరులో గుంటూరులో ఒక స్కూల్లో చేర్చారు. ఆ స్కూల్ వాళ్ళకి చెప్తారు కదా జనరల్గా, అయ్యా మా అబ్బాయి చదవటం లేదు కాస్త జాగ్రత్త చూడయ్యా అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏమండి నేను చూ మేము మేము చేయాల్సింది మేము చేస్తాము, కానీ ఇక్కడ రెహమాన్ గారు అని ఒక ఆయన ఉన్నాడండి గుంటూరులో, మీరు ఎవరిని వెళ్ళి అడిగినా కానీ ఏ బ్యాంకులో అయినా ఏ ఆఫీస్లో అయినా వెళ్ళి అడిగితే రెహమాన్ గారు అంటే చెప్పేస్తారు, వాళ్ళే చెప్పేస్తారు మనం చెప్పకముందే.
హ్మ్.
ఉన్నారండి, ఆయన్ని కలవండి ఒకసారి, ఆయన ఏదన్నా ఉంటే చిన్న చిన్న పరిష్కారాలు చెప్తాడు, ఆ తర్వాత మేము చేయాల్సిన పని మేము చేస్తాము అన్నాడు. సరే వాళ్ళు నా దగ్గర తీసుకొచ్చి, అయ్యా మేము ఇలా ఇద్దరం టీచర్లు, మీ అబ్బాయికి చదువు రాకపోవటం ఏందని అందరూ ఎక్కిరిస్తున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడ ఎవరో చెప్తే వచ్చామండి అంటే సరే ఏం పర్లేదని ఆ అబ్బాయిని అడిగా, నాన్న పోలీస్ అవ్వాలనుకుంటున్నావా నువ్వు అన్నా. అవును అంకుల్ అవును, నేను పోలీస్ అవుతా నేను పోలీస్ అవుతా నేను పోలీస్ అవుతా అన్నాడు.
హ్మ్.
అంటే అబ్బాయి అనుకున్న మాట నేను డైరెక్ట్గా చెప్పా, రెండు మ్యాచ్ అయినాయి. అబ్బాయి ఇప్పుడు స్కూల్ ఫస్ట్. అంటే ఇక్కడ చదవకూడదు అనేటువంటి మనస్తత్వం తప్ప వాళ్ళు ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీస్తే, అంటే నువ్వు రేపు ఏమవుతావు అంటే ఆ పిల్లలకి చదివితే ఉపయోగం ఏంటో తెలియక వాళ్ళు పాపం అలా బాధపడుతున్నారు, తెలియక, కావాలని కాదు.
హ్మ్. కరెక్ట్. అవును.
ఇలా చదివితే నువ్వు రేపు పోలీసు అవుతావురా, నీ నీ ఉద్దేశం పోలీసు కాబట్టి ఇది చదివితేనే పోలీసు అవుతావు, లేదా అవ్వవు, ఇది చదివితేనే నువ్వు కలెక్టర్ అవుతావు, ఇది చదివితేనే నువ్వు డాక్టర్ అవుతావు అనేటువంటి విషయాన్ని తెలియజేయాలి
ఆ చిన్న కీ పాయింట్ మైండ్‌లో పెట్టగలిగితే ఇంకా సరిపోతది.
చాలు. వాడే School first, అంత ఇదిగా ఉంటుంది.
right.
దానికి ఏంటంటే మాటకు ముందు యూట్యూబ్లో కూర్చొని ఫలానా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు ఇరవై తొమ్మిదిలో, ఫలానా ఆయన ప్రధానమంత్రి అవుతాడు, ఇదే వాగుడు కాదు. ఎప్పుడు చూసినా ఆడు ముఖ్యమంత్రి అవుతాడు, వీడు ప్రధానమంత్రి అవుతాడు, వీడు ఓడిపోతాడు, ఇదే గొడవ. చూడండి న్యూమరాలజిస్టులు అందరూ ఏం పని లేదు పాడు లేదు. అరే ఒక వ్యక్తి ఇప్పుడు సమాజానికి అందరు ముఖ్యమంత్రులే లేరు కదమ్మా సమాజంలో, అందరు ప్రధానమంత్రులే లేరు కదా సమాజంలో.
అవునండి.
సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయాలి, సమాజానికి ఉపయోగపడేటువంటి సబ్జెక్ట్ చెప్పాలి. సమాజం ఏంది? సంతానం కోసం, వివాహం కోసం, వ్యాపారం కోసం, చదువు కోసం, ఉద్యోగం కోసం పరితపిస్తుంది సమాజం.
నీకున్న నాలెడ్జ్ నిజంగా ఉంటే నీ నాలెడ్జ్ని ఈ ఈ నంబర్లు ఈ విధంగా ఇలా ఉపయోగపడతాయి, ఇలా అందరు చదువుకుంటారు, ఇలా జాబ్లు వస్తాయని దీనికోసం వాడండి. మీరు ఏది తీసినా ఆ ఫలానా అయితే పేరు వచ్చింది, అవకపోతే ట్రోల్ చేస్తారు.
పోయేదేముంది,
రెండు రెండు సేమ్. ఒక ఆయన ఏమన్నాడు అంటే మొన్న నాకు ఇలా ట్రోల్ చేయడం వలన నాకు ముఖ్యమంత్రికి వచ్చినంత పేరు వచ్చింది అన్నాడు. అంతేగా, ఎట్టయినా కానీ అలా మంచో చెడో ఏదో వచ్చి వచ్చిందని.
ముందు మంచో చెడో ముందు పేరు రావాలి. ఉమ్.
అలా కాదు. ఇవన్నీ నేను అనేది ఏంటంటే సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయాలమ్మా. మనకు ఈ ఐదేళ్ళకి ఒకసారి వచ్చేటువంటి ఎలక్షన్ల గురించి రోజు మాట్లాడటం కాదమ్మా. అదేదో మాట్లాడితే ఏదో పేరు వచ్చింది, మనకేదో పది మంది వస్తారని ఇలా ఆలోచించకూడదు నెగిటివ్గా. సమాజానికి ఏ ఏ అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు పిల్లల చదువు మెయిన్ ఇంపార్టెంట్.
ఉమ్.
ఆ పిల్లలు చదువుకుంటేనే కదా రేపు పొద్దున మన దేశం భవిష్యత్తు నిలబడేది. అలా ఆలోచన చేసుకుంటే పిల్లలు ఏమవుతారో ముందే చెప్పగలిగితే, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఏమవుతారు, ఎలా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ అనేది ముందే చెప్పగలిగితే వాళ్ళు కష్టపడి చదువుకొని ఒక స్థాయికి వస్తారు, మన దేశానికి ఉపయోగపడేటువంటి మంచి పట్టుకొమ్మలుగా ఉపయోగపడతారు.
రైట్ గురువుగారు చాలా వివరంగా వివరించారు. సో చూశారు కదండి, గురువుగారు చెప్పినట్లుగా పిల్లల విషయంలో ఛాన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే చదువు వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ప్రాముఖ్యమైంది. సో ఆ తర్వాతే వాళ్ళ లైఫ్లో నిలదొక్కుకోవటం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం, వాళ్ళ కుటుంబాలు నిలబెట్టుకోవటం జరుగుతుంది. సో ఏమైనా ఇలాంటి చిన్న చిన్న సమస్యలతో మీ పిల్లలు కనుక ఇబ్బంది పడుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే.